ఆదివారం నల్గొండ పట్టణంలోని పానగల్లు ఒకటి, రెండు, మూడు వార్డులలో జరుగుతున్న సిపిఎం శాఖ మహాసభలకు సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
ఆదివారం నల్గొండ పట్టణంలోని పానగల్లు ఒకటి, రెండు, మూడు వార్డులలో జరుగుతున్న సిపిఎం శాఖ మహాసభలకు సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర కేబినెట్లో ప్రవేశపెట్టడం ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. దేశంలో ప్రతిపక్ష పార్టీలన్నీ జమిలి ఎన్నికల పద్ధతికి అనుకూలం కాదు అని చెప్తూ వస్తున్నప్పటికీ bjp ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని ఆయన విమర్శించారు. కేంద్రంలోని bjp ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నారని, వాళ్ళ ప్రయోజనాల కోసం పాటుపడుతున్నారని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయడానికి ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. గత ఎన్నికల ముందు bjp నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని హామీ ఇచ్చి హామీని తుంగలో తొక్కారన్నారు. రానున్న రోజుల్లో bjp ని గెలవకుండా అందరము శాయశక్తులా కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. దేశంలో bjp ప్రభుత్వం రాముడి పేరుతో రాజకీయం చేస్తున్నారని ఆయన అన్నారు. గత ఎన్నికల ముందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు. ఎన్నికల ముందు congress ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆయన అన్నారు. congress ప్రభుత్వం ఇచ్చిన హామీలలో రైతు భరోసా, రుణమాఫీ కొంతమందికి మాత్రమే రుణమాఫీ చేశారని, మిగిలిన రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ దేశంలో bjp అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి ఎండి సలీం, జిల్లా కమిటీ సభ్యులు దండంపల్లి సత్తయ్య, పుచ్చకాయల నర్సిరెడ్డి, తుమ్మల పద్మ, పట్టణ కార్యదర్శుల సభ్యులు కుంభం కృష్ణారెడ్డి, అద్దంకి నరసింహ, పట్టణ కమిటీ సభ్యులు దండంపల్లి సరోజ, రుద్రాక్ష శేఖర్, ఒకటి, రెండు, మూడు వార్డుల శాఖ కార్యదర్శులు రుద్రాక్ష యాదయ్య, దండంపల్లి దశరథ, రుద్రాక్ష రామచంద్రు, బుజ్జమ్మ, సాగర్ల మల్లయ్య, ఠాగూర్, కవిత, జానయ్య, నరసింహ, ఉయ్యాల గోపయ్య, లక్ష్మి, కళాకారులు గండమల్ల రాములు, పాటల గోపి తదితరులు పాల్గొన్నారు.